హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఇవాళ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి టమాటో బాత్ అనొచ్చు, Tomato upma అని అనొచ్చు. ఇదైతే ఇవాళ ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా? ముందుగా అయితే క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, అల్లం, ఎర్రగడ్డ అన్నీ కట్ చేసుకొని బఠానీ పెట్టుకుందాము. ఇంకా స్టవ్ ఆన్ చేసి బాండిలు అయితే పెట్టేసుకొని మనకి పోపుకు తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. మీరు కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి రెండు యూజ్ చేసుకోండి. నేనైతే నెయ్యి యూజ్ చేయలేదు, ఓకేనా? నేనైతే ఆయిల్ వేసాను. ఇంకా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం చిన్నగా కట్ చేసుకున్నాం కదా, అల్లం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఒక గుప్పెడు అయితే పల్లీలు వేసుకున్నాను. మీరైతే జీడిపప్పులు వేసుకోండి, నా దగ్గర లేవు అందుకనేసి నేను పల్లీలు అయితే వేసాను. అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయి అనేసి. ఇంకా తర్వాత కట్ చేసుకున్న క్యారెట్ అయితే వేసుకున్నాను, ఒకటే క్యారెట్. ఇంకా బాగా ఫ్రై చేసేసుకుందాం కలుపుకునేసి. ఇంకా నేను ఉడికించి పెట్టుకున్న బఠానీ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర పచ్చి బఠానీలు ఉంటే అవి యూజ్ చేసుకోండి, బాగుంటాయి. నా దగ్గర లేవు కాబట్టి నేను ఇవి డిమార్ట్ నుంచి తీసుకొచ్చి ఉడకబెట్టేసి దాంట్లో వేసేసుకున్నాను. ఇంకా కట్ చేసుకున్న టమాటో వేసుకుందాము. నేను చెప్పాను కదా, బాగా పండిన టమాటో అయితేనే బాగుంటుందండి టమాటో బాతుకి. పచ్చివి అయితే అస్సలుగా ఫ్లేవర్ దానికి పట్టదు, ఆ టేస్ట్ మీకు తెలియదు, ఓకేనా? కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకుందాము. కలుపుకునేసి మూత అయితే పెట్టేసుకొని మగ్గించుకుందాం. టమాటో మూత పెడితే త్వరగా మగ్గుతాయి. ఇంకా మన టమాటో మగ్గాయో లేదో చూద్దాము. ఆల్మోస్ట్ అయితే మన టమాటో అయితే మగ్గిపోయాయండి. నాయి కొంచెం లైట్గా కొంచెం దోరకాయలండి, మరీ అంత పండలేదు, అందుకనేసి కొంచెం టైం పట్టింది ఉడికేసరికి. మీరు బాగా పండిన టమాటో తీసుకోండి. ఇంకా మన టమాటో అయితే మగ్గిపోయాయి. కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకునేసి బాగా కలుపుకుందాము. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి టమాటో బాతు. ఉప్మా వేరే, టమాటో బాతు వేరే కాబట్టి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను మర్చిపోయాను, ఇక్కడ రవ్వ మీకు ఫ్రై చేసి కొలత తీసుకునేది స్కిప్ అయిపోయిందండి, ఏమనుకోమాకండి. ఇప్పుడు నేను పోసిన కప్పుతోటి ఒక కప్పు తీసుకున్నాను నేను రవ్వ. అది ఏంచి పక్కన పెట్టుకునేసి అదే కప్పుతో ఒక 3 కప్పులు వాటర్ అయితే వేసుకోండి, మీకు సరిపోతుంది. అదొక్కటే స్కిప్ అయిపోయింది, సారీ, ఏమనుకోమాకండి, ఓకేనా? ఇంకా చూసుకునేసి మనం ఇందాక టమాటాలు వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపోతుందా లేదా రవ్వ వేస్తాం కాబట్టి చూసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా వాటర్ అయితే బాగా తెరిలాయి. ఇంకా మనం ఏంచి పక్కన పెట్టుకున్న రవ్వ అయితే కొంచెం కొంచెం మోసుకొని ఇది కొంచెం కొంచెం పోసుకుంటా ఫ్రై చేసుకోండి, అంటే కలుపుకోండి, ఉంట కడుతుంది లేకుంటే. కొంచెం కొంచెమే వేసుకుంటా సిమ్లో పెట్టుకొని, హైలో పెడితే మనకి ఉడుకుతూ ఉంటుంది కాబట్టి ఉండలు గట్టిపోతుందండి. హైలో పెట్టుకొని కొంచెం కొంచెం రవ్వ పోసుకుంటూ కలుపుకోండి. ఇంకాసేపు మూత పెట్టేసి కొంచెం దగ్గరకు పడనివ్వండి. ఇంకా మన ఉప్మా చూసారు కదా, అట్లా బబుల్స్ బబుల్స్ వస్తూ ఉంటుంది. అందుకే మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. చేతుల మీద పడితే చేతులు కాలిపోతాయి హీట్కి. ఇంకా మన ఉప్మా అయితే దగ్గరికి వచ్చేసింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొనేసి కలుపుకొనేసి చూసారు కదా, మన ఉప్మా కొంచెం చల్లారితే మనకి అది దగ్గరికి వస్తుందండి. అందుకనేసి 3 కప్పులు పోసుకోండి. ఇంకా మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో ఉప్మా అయితే. పల్లీ చట్నీతో కాంబినేషన్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Okay, bye.